Praise Lord. బాగున్నారా ప్రియులారా? ఈ క్రిస్మస్ దినాల్లో మనందరము ఆ, చాలా విషయాలు నేర్చుకుంటా ఉన్నాం. ఈరోజు ఇంకొక ప్రాముఖ్యమైన విషయాన్ని మనం నేర్చుకుందాం. మనందరికీ తెలుసు, బైబిల్లో మరియమ్మ గారి యొక్క అనుభవాలు, ఎలిజబెత్ అమ్మగారితో ఉన్న అనుభవాలను ఈరోజు చూసుకుందాం. ఎలిజబెత్కు చాలా సంవత్సరాలు పిల్లలు లేరు. అయితే ప్రభువు తన భర్త అయిన యోహాన్ని దర్శించిన తర్వాత దేవుడు వారికి పిల్లలను అనుగ్రహిస్తాడని చెప్పినప్పుడు ఆ గొప్ప విషయాన్ని బట్టి వారు సంతోషిస్తారు. ఈ వార్త వారికి ముందు అందించబడ్డది. తదుపరి మరియమ్మ గారికి గాబ్రియేలు దూత ద్వారా ఈ విషయాన్ని బయలుపరచబడినప్పుడు ఆమె అక్కడి నుండి ఎలిజబెత్ అమ్మగారిని కలవటానికి వెళ్ళడాన్ని మనం చూస్తూ ఉంటాం. వీరిద్దరూ వెళ్ళారు. వారిద్దరూ వెళ్ళి వారు మాట్లాడుకుంటున్న మాటల్లో ఒక్క మాట ఈరోజు మీతో మాట్లాడాలని ఆశపడతా ఉన్నాను. అది మనం ఒకసారి లూకా సువార్త ఒకటో అధ్యాయంలో ఒక మాట మీరు చూడండి, యాభయో వచనం. దయచేసి మీరు మీ దగ్గర బైబిల్ ఉంటే తెరిచి చదవండి, నేను మీకోసం చదివి పెడతాను. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములకుండును. ప్రియులారా, మనము చూస్తే వీరిద్దరు మాట్లాడుకుంటున్న మాటల్లో మరియమ్మ గారి మాట ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని తెలియజేస్తా ఉంది. ఆయనకు భయపడే వారి మీద ఆయన కనికరము తరతరములు ఉంటుంది. కనికరము పొందుకోవాలని ఆశ. మరి ముఖ్యంగా ఈ క్రిస్మస్లో దేవుడు మనల్ని కనికరించాలి, మనల్ని మీద తన కృపను చూపించాలి, ఇది మనం కోరుకుంటాం. అయితే కనికరం పొందాలంటే అక్కడ ఒక విషయం ఉంది అనే విషయాన్ని మరియమ్మ గారే ఎలిజబెత్ అమ్మగారితో మాట్లాడుతూ ఉన్నారు. ఆ మాట చాలా హృదయాన్ని హత్తుకుంటా ఉంది. భయపడు వారికి, ఆయనకి భయపడితే ఆయన ఉన్నాడని, ఆయన అనువాడని, ఆయన గొప్ప కార్యములు చేయవాడని, ఆయన మాటిస్తే నెరవేరుస్తాడని, ఈ విషయాలన్నీ నమ్మిన వారు భయపడేవారు. ఎవరైతే ఆయన నామానికి భయపడతారో తప్పనిసరిగా ఆయన కనికరము తరతరములు ఉంటుందట. నేడు ఈ క్రిస్మస్ను మనము బాగా జరుపుకోవాలని, ఆనందంతో జరుపుకోవాలని ఆశిస్తా ఉన్నాం. చాలా మంచిది. అయితే ఈ క్రిస్మస్లో అతి ఆనందం మన జీవితాల్లో ఉండాలంటే ముఖ్యంగా ఆయన కనికరం మన మీద ఉండాలి. మరి కనికరం పొందుకోవాలంటే ఏ మాట మనకు కావాలి? మరియమ్మ గారి మాట కావాలి. ఏ మాట? ఆయన యందు భయభక్తులు కలిగే జీవితాలు. క్రిస్మస్ అంటే బాహ్యంగా జరుపుకునే పండుగ మాత్రమే కాదు, కానీ అంతరంగంలో దేవుని యందు భయభక్తులు కలిగే జీవితం చాలా ప్రాముఖ్యమైనది. నేడు ఇది ఒక ప్రిన్సిపల్ మన ఆత్మీయ జీవితానికి. మనం భయపడే అనుభవం, దేవుడు గొప్పవాడు, ఆయన గొప్ప కార్యములు చేయగలడు అని భయపడి ఆయనకు మనం విధేయత చూపినట్లయితే మనం కనికరించబడతాం. ఆ కనికరము నీ వరకు మాత్రమే కాదు, నీ తరతరాలు కూడా అదే కనికరాన్ని పొందడాన్ని మనం చూస్తూ ఉంటాం. బైబిల్లో అనేక సంఘటనలు ఉన్నాయి. వారిలో వీరు నిజంగా వారి మాటల్లో దేవుని భయం వల్ల పొందే కనికరం గొప్పదని వారిద్దరు మాటలను బట్టి మనం చూస్తూ ఉంటాం. ఈరోజు మనము దేవుని యందు భయం కలిగి ఉందాం, కనికరాన్ని పొందుకుందాం. ఆ కనికరం కలిగిన ఆయన కృపను బట్టి మనందరము ఈ క్రిస్మస్ దినాల్లో దేవుని కనికరముతో పాటు అనేకులకు మనం ఆశీర్వాదకరంగా ఉందాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించిన గాక, దేవుడి మాటలు దీవించిన గాక. ఆమేన్.